నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాం నాన్న. ఇదిగో చూడండి, టేబుల్స్ అంటే ఎక్కాలు ఎప్పుడు ఎక్కడ ఎలా కట్ చేయాలి, ఎప్పుడు కట్ చేయకూడదు, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. అంటే ఇక్కడ కొన్ని నేను విషయాలు చెప్తాను, మీరే గుర్తుపెట్టుకోండి. సపోజు ఇక్కడ చూడండి నాన్న, సో ఈ రెండు పాయింట్లు కనుక గుర్తుపెట్టుకుంటే మీరు ఎగ్జామ్లో మీకు సమయం ఆదా అవుతుంది. అంటే డైరెక్ట్గా ఎలా కట్ చేయాలో చెప్తున్నా. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ మనకి రెండు భిన్నాలు కనపడుతున్నాయి. అంటే టూ ఫ్రాక్షన్స్ మధ్యలో is equal to ఉంటే, రెండు భిన్నాల మధ్యలో is equal to ఉంటే ఎప్పుడు కట్ చేయాలి, ఎప్పుడు కట్ చేయకూడదు మీకు తెలుసు. చూడండి నాన్న, దీన్ని ఏమంటాం? లవం. దీన్ని ఏమంటాం? హారం. ఇది న్యూమరేటర్, ఇది డినామినేటర్. గుర్తుపెట్టుకో, న్యూమరేటర్ డినామినేటర్, లవము హారము. రెండు భిన్నాల మధ్య ఈక్వల్ టు ఉన్నప్పుడు, రెండు ఫ్రాక్షన్స్ మధ్యన is equal to ఉన్నప్పుడు క్రాసుగా కట్ చేసుకోవు. ఏం చెప్పాను చెప్పండి రామా? క్రాసుగా కట్ చేసుకోవు అంటే మిగిలిన అన్ని సందర్భాల్లో కట్ చేసుకుంటాయి అని అర్థం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? క్రాసుగా తప్ప టేబుల్స్ని ఎలా అయినా కట్ చేయొచ్చు. ఎప్పుడు? సో రెండు ఫ్రాక్షన్స్ మధ్యన ఈక్వల్ టు ఉన్నప్పుడు, రెండు భిన్నాలు సమానంగా ఉన్నప్పుడు క్రాస్గా తప్ప ఎలా అయినా కట్ చేయొచ్చు. చూడండి నాన్న, అంటే ఇక్కడ జీరోసు, ఇక్కడ జీరోసు కట్ చేయకూడదు, క్రాస్గా కట్ చేయకూడదు. దీనిలో దీనిలో కట్ చేయకూడదు. మరి ఇక్కడ చూడండి, ఇదిగో ఈ 2 జీరోస్, ఈ 2 జీరోస్ కట్ చేయొచ్చు. అంటే లవంలో ఏ టేబుల్ అయితే కట్ చేసావో హారంలో కూడా అదే టేబుల్ కట్ చేయాలి. ఓకేనా? న్యూమరేటర్లో 2 జీరోస్ కట్ చేస్తే డినామినేటర్లో కూడా 2 జీరోసే కట్ చేయాలి, సేమ్ టేబుల్ కట్ చేయాలి. ఎన్ని జీరోస్ పైన కట్ చేసావు కింద కూడా అన్ని జీరోస్ కట్ చేయాలి. ఓకే, సో ఇక్కడ 2 జీరోస్, ఇక్కడ 2 జీరో, రైట్. నెక్స్ట్ ఇక్కడ చూడన్నాను, ఇక్కడ 2 జీరోస్, ఇక్కడ 2 జీరోస్ కట్ చేయొచ్చుగా. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి, ఒక్క 5 5 ఫిఫ్త్ టేబుల్. ఇక్కడ ఫిఫ్త్ టేబుల్ కట్ చేసావు కాబట్టి కింద కూడా ఫిఫ్త్ టేబులే కట్ చేయాలి, 3 టైమ్స్ పోతుంది. అర్థమవుతుందా? ఐదో ఎక్కం ఒకసారి, 15లో ఐదో ఎక్కం 3 సార్లు. ఓకేనా? ఇక్కడ 2 జీరోస్, ఇక్కడ 2 జీరోస్, అక్కడికి చెల్లు. మళ్ళీ ఫిఫ్త్ టేబుల్ ఇక్కడ 1 టైం, ఇక్కడ 3 టైమ్స్, ఫిఫ్త్ టేబుల్ ఫిఫ్త్ టేబుల్ కథం. ఓకేనా? అట్లా అంటే దీన్ని దీన్ని కూడా కట్ చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ 2 జీరోస్ కట్ చేసా, ఇక్కడ కూడా 2 జీరోస్ కట్ చేసా. మీకు అర్థం కావటానికి చెప్తున్నా. ఓకేనా? ఇంకా చూడండి, ఇక మళ్ళీ ఇలా కట్ చేయొచ్చా? చెయ్యకూడదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, is equal to ఉన్నప్పుడు దీన్ని దీన్ని కట్ చేయొచ్చు, సో దీన్ని దీన్ని కట్ చేయొచ్చు, దీన్ని దీన్ని కట్ చేయొచ్చు, అంటే ఎక్కాలు పోతేనే, టేబుల్స్ పోతేనే. దీన్ని దీన్ని కట్ చేయొచ్చు, దీన్ని దీన్ని కట్ చేయొచ్చు, దీన్ని దీన్ని కట్ చేయొచ్చు, దీన్ని దీన్ని కట్ చేయొచ్చు, దీన్ని దీన్ని కట్ చేయొచ్చు. కానీ క్రాస్గా మాత్రం కట్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అర్థం అవటానికి ఊరికే కొన్ని వాల్యూస్ తీసుకుని మీకు చెప్పడం జరిగింది. నెక్స్ట్, మరి రెండు భిన్నాల మధ్య ఇంటూ ఉంటే ఏం చేయాలి? రెండు భిన్నాల మధ్య ఇంటూ, టూ ఫ్రాక్షన్స్ మధ్యలో గనక ఇంటూ ఉంటే ఏం చేయాలంటే ఎప్పుడు కట్ చేయాలి, ఎప్పుడు కట్ చేయకూడదు. ఇంటూ ఉన్నప్పుడు చూడండి నాన్న, దీని ఏమని చెప్పాం మనం? లవం అంటే న్యూమరేటర్, ఇది హారం అంటే డినామినేటర్. రెండు భిన్నాల మధ్య ఇంటూ ఉంటే, రెండు ఫ్రాక్షన్స్ మధ్య గనక ఇంటూ ఉంటే, ఏనన్నా జాగ్రత్తగా ఇదిగోండి, ఇందులో లవాన్ని అంటే న్యూమరేటర్ని, ఇందులో లవాన్ని అంటే న్యూమరేటర్ని కట్ చేయకూడదు. ఇందులో హారాన్ని అంటే డినామినేటర్ని, ఇందులో హారాన్ని అంటే డినామినేటర్ని కట్ చేయకూడదు. అంటే ఈక్వల్ టు ఉన్నప్పుడు కట్ చేయకూడని సందర్భం ఒకటే ఉంది, ఇంటూ ఉన్నప్పుడు కట్ చేయకూడని సందర్భాలు రెండు ఉన్నాయి. ఆ రెండు ఏంటంటే దీన్ని దీన్ని కట్ చేయకూడదు, దీన్ని దీన్ని కట్ చేయకూడదు. మరి ఎలా కట్ చేయొచ్చు? మిగిలిన సందర్భాలు కట్ చేసేయచ్చు. అంటే ఇదిగో చూడండి, దీన్ని దీన్ని కట్ చేయొచ్చు. సపోజ్ ఇక్కడ 2 జీరోస్, ఇక్కడ 2 జీరోస్, ఇక్కడ ఎక్కువ నేను కొట్టకూడదు. ఇక్కడ 2 జీరోస్ కట్ చేస్తే ఇక్కడ కూడా 2 జీరోస్ కట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక జీరో, ఇక్కడ ఒక జీరో కట్ చేయొచ్చు. అలా అంటే దీన్ని దీన్ని కట్ చేయొచ్చు. నెక్స్ట్ దీన్ని దీన్ని కూడా కట్ చేయొచ్చు. అంటే 2 zeros 2 zeros 2 zeros 2 zeros. మళ్ళీ ఇంకా టేబుల్ పోతుందిలే నాన్న, ఇక్కడ ఫిఫ్త్ టేబుల్ 10 ఈ 10లో 2 టైమ్స్ పోద్ది, కట్ చేయొచ్చు. నేనేంటంటే ఇక్కడ మీకు అసలు ఎప్పుడు కట్ చేయాలి ఎప్పుడు కట్ చేయకూడదో చెప్తున్నా, ఓకేనా? రైట్. పోనీ కట్ చేసే ఇదిగోండి, 1 5 5, ఇక్కడ ఎన్నిసార్లు పోతుంది? 2 5 10. ఫిఫ్త్ టేబుల్ 1 టైం, ఇక్కడ 2 టైమ్స్. సో లవంలో ఏదైతే న్యూమరేటర్లో టేబుల్ కట్ చేసావో అదే టేబుల్ని హారం అంటే డినామినేటర్లో కట్ చేయాలి. పోతేనే కట్ చేయాలి, పోకపోతే అవసరం లేదు, చేయగలిగిందే ఉంది. రైట్. అలా నెక్స్ట్ నాన్న ఇంకా ఎలా కట్ చేయొచ్చు? ఇదిగో క్రాసుగా కట్ చేయొచ్చు. అంటే సపోజు ఇక్కడ ఏమన్నా పోయే ఉన్నాయనుకో, ఇక్కడ కట్ చేసి అక్కడ ఏదైతే కట్ చేసావో దానికి కరస్పాండింగ్గా ఇక్కడ కూడా అదే కట్ చేయాలి. నెక్స్ట్ ఇది చూడండి, ఇదిగో ఇలా కూడా కట్ చేయొచ్చు. ఇక్కడ ఏదైతే కట్ చేసావో దీనికి కరస్పాండింగ్గా ఇక్కడ కూడా అదే కట్ చేయొచ్చు. ఇదిగో చూడండి, సపోజు ఇదిగోండి 1 5 5, ఫిఫ్త్ టేబుల్ 1 టైం, ఇక్కడ ఫిఫ్త్ టేబుల్ 3 టైమ్స్. అది సపోజ్ చూడండి నాన్న, 1005 ఉంది, ఇక్కడ 50 ఉంది. ఓకే, దీన్ని కొంతమంది ఇలా చేస్తారు నాన్న, ఇక్కడ జీరో కట్ చేసి ఇక్కడ జీరో కట్ చేస్తారు. అలా కట్ చేయకూడదు. రైట్ సైడ్ నుంచి జీరోస్ని కట్ చేయాలి. ఇది రాంగ్ మెథడ్, ఎట్లా చేయకూడదు. ఓకేనా? ఇట్లా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. మిడిల్లో ఉన్నటువంటి జీరోస్ని ఎప్పుడూ కట్ చేయకూడదు. సో రైట్ సైడ్ నుంచి కట్ చేసుకుంటూ రావాలి. అదే సపోజు ఇదిగో ఇలా ఉందనుకోండి, సో కట్ చేయొచ్చు, ఇబ్బంది ఏముంది. ఇదిగోండి ఈ జీరో ఈ జీరో, అక్కకు ఒక గుడ్డు చెల్లికి ఒక గుడ్డు ఎక్కువలాగా ఇవ్వాలి, అంతేగాని ఇక్కడ ఎక్స్ట్రా ఉందని దాన్ని కట్ చేయకూడదు. ఓకేనా? సో లవం అంటే న్యూమరేటర్లో ఏదైతే టేబుల్ని కట్ చేసామో లేకపోతే జీరోస్ని కట్ చేసామో అన్నే జీరోస్ని లేదా అదే టేబుల్ని డినామినేటర్ హారంలో కూడా కట్ చేయాలి, సేమ్గా ఉండాలి. అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ సమానం అట్లా అనమాట. Okay right. Next sixth point చూద్దాం అన్న. ఎందుకు చూడండి, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన పాయింట్ ఇక్కడ మరొకసారి చెప్దాం. జీరోస్ అంటే సున్నాలు ఎప్పుడు కట్ చేయాలి, ఎప్పుడు కట్ చేయకూడదు ఆల్రెడీ చెప్పే అప్పుడు నేను చూడండి నాన్న, ఇక్కడ మీకు 5005 బై ఇదిగోండి 100 ఉంది, బై 100 ఉంది, చెప్పిందే నాన్న. మళ్ళీ ఒకసారి ఇక్కడ 2 జీరోస్ ఇక్కడ 2 జీరోస్ కట్ చేయొచ్చా? కట్ చేయకూడదు. యూనిట్స్ ప్లేస్ ఒకట్ల స్థానం లేదా కుడివైపు నుంచి ఉన్నటువంటి జీరోస్ని మాత్రమే కట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా కట్ చేయకూడదు, ఇది రాంగ్ మెథడ్. మరి ఎలా కట్ చేయాలంటే ఇదిగో చూడండి, సపోజు 500 బై 500 బై 10 1000 ఉంది, ఇక్కడ కట్ చేయొచ్చు కదా, ఎందుకని రైట్ సైడ్ నుంచి అని చెప్పాను నేను, యూనిట్స్ ప్లేస్ నుంచి. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ 2 జీరోస్, చెల్లికి 2 గుడ్లు, అక్కకి 2 గుడ్లు, అంతే సమానంగా. ఇక్కడ ఇంకో గుడ్డు ఉందని ఎక్స్ట్రా అక్క కానీ చెల్లి కానీ తీసుకోకూడదు, సమానంగా ఉండాలి, అట్లా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అది నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ చూడండి నాన్న, ఫిఫ్త్ టేబుల్ పోతుంది. ఇదిగో ఒకసారి, ఇక్కడ 2 సార్లు. అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు చూడండి నాన్న, మీరు ఏ ఎక్కం అంటే టేబుల్, ఏ టేబుల్ని అయితే కట్ చేస్తారో ఆ కట్ చేసే టేబుల్ మీకు బ్రెయిన్లో ఉండాలి, అది ఎన్నిసార్లు పోద్దో అది పేపర్ మీద ఉండాలి. అంటే ఫిఫ్త్ టేబుల్ కదా, అందుకే ఇక్కడ ఫిఫ్త్ టేబుల్ నీ బ్రెయిన్లో ఉండాలి. అంటే ఫిఫ్త్ టేబుల్ ఫిఫ్త్లో ఎన్ని టైమ్స్ పోద్ది? 1 టైం. ఫిఫ్త్ టేబుల్ 10లో ఎన్ని టైమ్స్ పోద్ది? 2 టైమ్స్. అంతేగాని మళ్ళీ ఇక్కడ మీరు ఇది ఎట్లా చేస్తారు, ఫిఫ్త్ టేబుల్ కాబట్టి ఈ 10 కొట్టేసి 5 ఇక్కడ వేస్తారు, అలా వేయకూడదు. మళ్ళీ చెబుతున్నా గుర్తుపెట్టుకోండి, ఏ టేబుల్ అయితే మీరు కట్ చేయదలుచుకుంటారో, ఏ ఎక్కానైతే కొట్టదలుచుకుంటారో ఆ టేబుల్ మీరు బ్రెయిన్లో ఉండాలి, ఆ టేబుల్ బ్రెయిన్లో ఉండాలి. ఆ టేబుల్ ఎన్ని టైమ్స్ పోద్దో అంటే ఆ ఎక్కం ఎన్నిసార్లు పోద్దో అది పేపర్ మీద ఉండాలి. ఓకేనా? కాబట్టి ఐదో ఎక్కం ఇక్కడ ఒకసారి, ఐదో ఎక్కం 10లో 2 సార్లు, అంతేగాని ఐదో ఎక్కం అంటే ఫిఫ్త్ టేబుల్ అన్నానని 5 వేయకూడదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. సో ఇలా చేయకూడదు, ఓకేనా? సో ఇది చాలా ఇంపార్టెంట్ నాన్ మ్యాథ్స్ వాళ్ళకి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎక్కువ ఈ టేబుల్స్ రాక ఎలా కట్ చేయాలో ఎలా కట్ చేయకూడదో తెలియకే మీకు 90% భయం, ఓకేనా? ఈ వీడియోని మీరు మెయిన్ ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఖచ్చితంగా దీనంతు ఒక పట్టు పట్టిన తర్వాత మీరు సిలబస్లోకి వెళ్ళండి. ఇంతటితో ఆగకూడదు, మీరు ఓన్గా మీరు నంబర్స్ వేసుకోండి, రఫ్లో వేసుకుని ఓన్గా చేయండి, ఖచ్చితంగా మీకు అవగాహన వస్తుంది, ఓకేనా? కాబట్టి సున్నాలు ఎప్పుడు కట్ చేయాలి, ఎప్పుడు కట్ చేయకూడదు, ఇది దాని పరిస్థితి. ఓకే రైట్, నెక్స్ట్ ఏంటో చూద్దాం నాన్న. నెక్స్ట్ పాయింట్ చెప్పాను ఆల్రెడీ, 5 స్క్వేర్. 5 స్క్వేర్ అంటే ఇక్కడ 2 5 10, ఇది తప్పు, ఆల్రెడీ చెప్పా. 5 స్క్వేర్ అంటే 5ని ఎన్ని టైమ్స్ మల్టిప్లై చేయాలి, ఎన్నిసార్లు గుణించాలి 5ని? 5ని ఎన్నిసార్లు గుణించాలి? 5 ఇంటూ 5 ఎంత నాన్న? 25. అంటే పవర్లో ఎంతైతే ఉందో అన్ని టైమ్స్ని బేస్ అంటే భూమి అంటాం 5ని, 5ని అన్ని టైమ్స్ గుణించాలి. ఒకవేళ 5 పవర్ 5 ఉందనుకోండి, 5ని ఎన్ని టైమ్స్ మల్టిప్లై చేయాలి మనం? 5 టైమ్స్. లేదా 4 ఉందనుకో 4 టైమ్స్, అంటే 5 ఇంటూ 5 ఇంటూ 5 ఇంటూ 5, 5 ఐదులు 25, 25 ఐదులు 625, 625 అలా అనమాట. అంతేగాని ఇక్కడ 4 ఐదులు 20 కాదు, ఓకేనా? గుర్తుపెట్టుకో. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ చూడండి, 10 స్క్వేర్ అంటే ఎంతరమ్మా మనకు తెలుసు 100. నెక్స్ట్ మరి 10 క్యూబ్ అంటే ఎంత? 1000. అదేంటి మాస్టర్ ఇవన్నీ మాకు తెలిసినాయే కానీ మీకు డౌట్ రావచ్చు. కాకపోతే ఇక్కడ చూడండి, 10 పవర్ 9 ఇచ్చా. ఎంత ఇచ్చాను? 10 పవర్ 9 ఇచ్చా మీకు. 10 పవర్ 9 అన్నప్పుడు 10 పక్కన 9 జీరోస్ పెడతారా, 1 పక్కన 9 జీరోస్ పెడతారా చూడండి. నా డౌట్ అర్థమైందా? 10 పవర్ 9 ఇచ్చా నేను. 10 పవర్ 9 ఇచ్చినప్పుడు 10 పక్కన 9 జీరోస్ పెడతారా, 1 పక్కన 9 జీరోస్ పెడతారా? అంటే 1 పక్కన 9 జీరోస్ పెట్టాలి, 10 పక్కన 9 జీరోస్ పెట్టకూడదు. ఇది అందరికీ తెలుసు, కానీ కొంతమంది కంగారులో తప్పు పెడతారు. మళ్ళీ చెబుతున్నా, 10 to the power of 9 అంటే 10 పక్కన 9 సున్నాలు కాదు. 10 to the power of 9 అంటే 10 పక్కన 9 సున్నాలు కాదు, 1 పక్కన 9 సున్నాలు. పైన గమనించు, ఇదిగో 10 స్క్వేర్ అంటే 100 రాసు, అంటే 1 పక్కన 2 సున్నాలు పెట్టావా, 10 పక్కన 2 సున్నాలు పెట్టావా? 10 పక్కన 2 సున్నాలు పెడితే ఇది ఎంత అవ్వాలి? 1000 అవ్వాలి కదా, అవునా కదా? కాబట్టి ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి, మీకు 10 to the power of 7 కానీ, 10 to the power of 9 కానీ, 10 to the power of 50 కానీ ఎంతైనా కానీ ఇవ్వండి, 1 పక్కన అన్ని జీరోస్ వస్తాయి. అంటే ఇక్కడ చూడండి, 10 to the power of 9 అంటే ఒకటి పక్కన 9 సున్నాలు, 1 2 3 4 5 6 7 8 9, అంతేగాని 10 పక్కన 9 సున్నాలు కాదు. Okay right. Next ఇక్కడ చూడండి నాన్న, ఇదిగోండి, ఇది 50 స్క్వేర్, 50 స్క్వేర్ అంతేనా? ఇక్కడ 50 స్క్వేర్ అన్నానని 5 పక్కన 2 సున్నాలు పెట్టకూడదు. ఇక్కడ 10 స్క్వేర్ అంటే 1 పక్కన 2 సున్నాలు, 10 క్యూబ్ అంటే 1 పక్కన 3 సున్నాలు, 10 to the power of 9 అంటే 1 పక్కన 9 జీరోస్ పెట్టాం కదా. అట్లా అని చెప్పేసి దాన్ని ఇక్కడ అప్లై చేయకూడదు, మీరు ఇక్కడ అప్లై చేయకూడదు. అది ఓన్లీ 10కి 100కి అట్లా, అంటే 1 పక్కన జీరోస్ ఉంటే మాత్రమే వర్కౌట్ అవుతుంది అది. ఓకేనా? కాబట్టి ఇక్కడ 5 స్క్వేర్ అంటే 5 పక్కన 2 జీరోస్ పెట్టకూడదు. ఏం చేయాలంటే ముందు 5ని మల్టిప్లై చేయాలి. సో 5 ఐదులు ఎంత? 25. ఇప్పుడు ఈ 25 పక్కన 2 జీరోస్ పెట్టాలి, అంతేగాని 10కి ఇలా చేశారని దీనికి ఇలా చేయకూడదు. ఓకేనా? సో కాబట్టి ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, మరి ఇది తప్పు, ఇలా చేయకూడదు. ఓకేనా? సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి. ఇక్కడ చూడండి, ఇదంతా మీకు బీజ గణితం ఆల్జిబ్రాలో వస్తుంది, ఒక అవగాహన కోసం మాత్రమే. చూడండి నాన్న, ఇక్కడ మీకు ఏమి ఇచ్చాం? ఎక్స్ ప్లస్ ఎక్స్ ఇచ్చాం, అంటే 2x. X plus X అంటే 2x నాన్న. ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే 2x, X into X అంటే x square, X plus X అంటే 2x, X into X అంటే ఎక్స్ స్క్వేర్. ప్లస్ ఉంటే x plus x 2x అవుతుంది, ఇంటూ ఎక్స్ ఇంటూ ఎక్స్ ఉంటే ఎక్స్ స్క్వేర్ అవుతుంది. ప్లస్ ఉన్నప్పుడు ఇక్కడ ఎన్నైతే ఉన్నాయో అది పక్కన ఉంటుంది, ఇంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఎన్నైతే ఎక్స్లు ఉన్నాయో అది పవర్లో ఉంటుంది. ప్లస్ ఉన్నప్పుడు పక్కన, ఇంటూ ఉన్నప్పుడు పవర్లో. ఇదిగో చూడండి నాన్న, suppose A plus A plus A plus A, మొత్తం ఏమున్నాయి? ఏలే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 1 2 3 4, కాబట్టి 4 ఏలు. ఏది? ప్లస్ కాబట్టి. అట్లా కాకుండా ఇంటూ అనుకోండి నాన్న, ఇంటూ అంటే ఇక్కడ చూడండి, A into A into A into A, మొత్తం ఏమున్నాయి? ఏలే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 1 2 3 4. పైన వేసా. పవర్లో ఎందుకు వేసాను? ఇంటూ కాబట్టి.
ప్లస్ ఉంటే పక్కన, ఇంటూ ఉంటే పవర్లో. నేను చెప్పండి నాన్న, ప్లస్ ఉంటే పక్కన వేయాలి ఆ నంబరు, ఇంటూ ఉంటే పవర్లో వేయాలి. ఇది చిన్న చిన్న బేసిక్ కాన్సెప్ట్స్ నాన్న ఇవన్నీ కూడా, ఓకేనా? ఇక్కడ ఇంకో చిన్న విషయం చూడండి నాన్న, ఇవి సేమ్గా ఉంటేనే ఇక్కడ కలపాలి. అట్లా కాకుండా ఇక్కడ చూడండి, సపోజ్ ఎక్స్ ప్లస్ ఏ ఉందనుకోండి, దీన్ని ఏం చేయలేం, అట్లా అట్టు పెట్టేయటమే. దీన్ని ఇక చేయటానికి ఏమీ లేదు, ఇలాగే ఉంచేసేయాలి. అట్లా కాకుండా ఇక్కడ చూడండి నాన్న, X plus A plus X plus A ఉందనుకోండి, ఇక్కడ ఎక్స్లు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. అంటే ఎక్స్లు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ప్లస్ కాబట్టి నెంబర్ పక్కన వేసా. అదేవిధంగా అక్కడ మళ్ళీ ఏలు ఎన్ని ఉన్నాయి? ఏలు రెండు ఉన్నాయి నాన్న. ఏలు ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఈ ప్లస్లు కాబట్టి పక్కన వేసా, కాబట్టి ప్లస్. అంటే ఎక్స్లు రెండు ఉన్నాయి, 2x plus ఏలు రెండు ఉన్నాయి, 2a. అంతేగాని ఇక్కడ మళ్ళీ ఎక్స్ ఏలు ఉన్నప్పుడు ఏఎక్స్ ఏఎక్స్ కలపకూడదు. ఎక్స్లు వేరు, ఏలు వేరు. ఎక్స్ అనేది డిఫరెంట్ వేరియబుల్, ఏ అనేది డిఫరెంట్ వేరియబుల్, అంటే వేరు వేరు చరరాశులు ఇవి, ఓకేనా? సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అట్లా కాకుండా ఇక్కడ చూడండి నాన్న, X into A into X into A plus అని చెప్పాం కదా, ఇప్పుడు ఇంటూ. మరి దీన్ని ఎలా రాయొచ్చు చూడండి, X into X, X square into ఉంటే పైన రాయమంటున్నా, అంటే పవర్లో రాయమంటున్నా. ఎన్ని ఉన్నాయి ఎక్స్లు? రెండు ఉన్నాయి కాబట్టి పవర్లో రాసా. ఇంటూ ఇంటూ అయిపోయినా పర్లా, పక్కన మామూలుగా రాసేయచ్చు. ఏలు ఎన్ని ఉన్నాయి? రెండు, ఇంటూ కాబట్టి పవర్లో రాసా. ఇది నాన్న, ఓకేనా? నెక్స్ట్ పాయింట్ చూద్దాం నాన్న. తొమ్మిదో పాయింట్, కామన్ తీయడం. కామన్ తీయడం అంటే ఏంటి? ఇదిగో చూడు, సపోజు ఇలా రాస్తున్నాను నాన్న, 2x plus 2x plus 4y minus 8 equal to 0. ఇలా ఉంది నాన్న, 2x plus 4y minus 8 equal to 0. మీకు ఏది రావాలన్నా టేబుల్స్ అంటే ఎక్కాలు వచ్చి ఉండాలి ఖచ్చితంగా. ఈ మూడింటిల్లో పోయేటటువంటి టేబుల్ ఏది మనకి చూడండి, 2 2లో కట్ అవుతుంది అంటే పోతుంది రెండో ఎక్కం, 4లో 2 పోతుంది, 8లో 2 పోతుంది, అవునా కాదా? కాబట్టి ఇక్కడ 2 కామన్ తీయండి. ఫస్ట్ 2 కామన్ తీయండి. కామన్ తీయటం అంటే ఏం లేదు నాన్న, ఎక్కాలను ఇండైరెక్ట్గా కట్ చేయటమే కామన్ తీయటం అంటే. ఓకే, సో 2 2లో ఒక్కసారి పోద్ది అంటే 1x. ఇక్కడ 1 రాసినా రాయిపోయినా ఇబ్బంది ఏం లేదు. 2 2 ముందేం చేసాం, ఈ మూడింటిల్లో ఏమైనా టేబుల్ పోతుందేమో చూసాం, పోద్ది మనకి. 2 2లో పోతుంది, 2 4లో పోతుంది, 2 8లో కూడా కట్ అవుతుంది. సో కాబట్టి 2 తీసుకున్నా. మరి ఇప్పుడు 2 2లో 1 టైం ఒకసారి, ఇక్కడ ఏ సింబల్ ఉంటే ఆ సింబల్ వెయ్యి.
2 టేబుల్ 4లో ఎన్ని టైమ్స్ పోతుంది? 2 టైమ్స్. 2 4లో 2 సార్లు పోతుంది. ఇక్కడ వేరియబుల్ ఏముంది? చరరాశి వై రాసేసా. ఇక్కడ ఏ సింబల్ ఉంటే ఆ సింబల్. 2 8లో ఎన్నిసార్లు పోద్ది? 4 సార్లు పోతుంది. బ్రాకెట్ వేయాలి. 2 2లో ఒకసారి, 2 4లో 2 సార్లు, 2 8లో 4 సార్లు, 4 టైమ్స్ కట్ అయింది. ఈక్వాలిటీ ఏముంది నాన్న? 0. ఇట్లా ఏదైనా టేబుల్ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ నంబర్స్లో పోయినప్పుడు ఇలా బ్రాకెట్లు పెట్టుకుని ఆ టేబుల్ అందులో ఎన్నిసార్లు పోద్దో అది రాయడాన్నే మనం కామన్ తీయడం అంటాం. అంతే, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ దీని నుంచి మనం ఏం చేయాలంటే ఈ మొత్తాన్ని 2 ఏం చేస్తుంది? హెచ్చవేస్తుంది. ఈ మధ్యలో ఏ సింబల్ లేకపోతే ఇంటూ ఉన్నట్టే హెచ్చవేస్తుంది. ఇటు హెచ్చవేసినప్పుడు ఈక్వల్ టుకి అటు వెళ్తే ఏమవుద్దన్నాను? భాగిస్తుంది, డివైడ్ చేస్తుంది అని చెప్పాం మనం. కాబట్టి ఇక్కడ చూడండి, ఒకటి రాసినా రాయిపోయినా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి x plus 2y minus 4 equal to 0. 2 ఈ మొత్తాన్ని మల్టిప్లై చేస్తుంది, హెచ్చవేస్తుంది. అటువైపు తీసుకెళ్తే భాగిస్తుంది. 0 by 2. 0 by 2 అంటే 0నే. దీనికి సంబంధించిన కాన్సెప్ట్ తర్వాత పాయింట్లో వస్తుంది, చెప్తాను. ఓకే, కాబట్టి ఈ రెండు ఇక్కడ హెచ్చవేస్తుంది కాబట్టి తీసుకెళ్తే భాగిస్తుంది. 0 by 2 అంటే 0నే. రైట్, నెక్స్ట్ చూద్దాం. టేబుల్స్ కట్ చేయడం ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా చేయాలి నాన్న. మీరు నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముందు టేబుల్స్ చదువుకోండి, తర్వాత స్క్వేర్ రూట్స్, క్యూబ్ రూట్స్ చెప్పాక మీకు ఒకవేళ ఇబ్బందిగా ఉంటే 2 చార్ట్లు తయారు చేసుకుని ఇంట్లో ఎక్కడైతే మీరు ఎక్కువగా తిరుగుతారో అక్కడ తగిలించేసి ప్రతిరోజు దాన్ని చూడండి. ఖచ్చితంగా ఎగ్జామ్ అయ్యే వారికి ఈ ప్రయత్నం అయితే మీరు చేయాల్సిందే, అవునా కదా? మీరు గుర్తుపెట్టుకోండి నాన్న, గడ్డిపోచలు మాత్రమే నీటిపై తేలతాయి, ముత్యాలు కావాలంటే లోతులకు వెళ్ళవలసిందే, కష్టపడకుండా ఏదీ రాదు. ఓకేనా? కాబట్టి ఇక్కడ చూడండి, టేబుల్స్ కట్ చేయటం అంటే ఎక్కాలు కట్ చేయటం ప్రాక్టీస్ చేయండి అంటున్నా. అంటే చూడండి నాన్న, సపోజ్ ఇక్కడ ఇదిగోండి ఫస్ట్ చెప్తున్నా నేను, 500 by 100, 500 by 100 ఎలా కట్ చేస్తాం ఇక్కడ నువ్వు చూడన్నానా అంటే ఫస్ట్ జీరోస్ వచ్చే విధంగా చెప్పా మేము. అక్కకి 2 గుడ్లు, చెల్లికి 2 గుడ్లు, అంతే కట్ అయిపోయింది. ఇంకేం మిగిలింది? 5 మిగిలింది, అంటే 5. ఓకేనా? పైన ఎన్ని జీరోస్ అయితే కట్ చేస్తారో కింద కూడా అన్ని జీరోస్ కట్ చేయండి. అక్కకి 2 గుడ్లు, చెల్లికి 2 గుడ్లు సమానం, ఎక్కువ తక్కువ అయితే ఊరుకోరు మళ్ళీ. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇప్పుడు 250 by 250 by 50 రాశా. ఇక్కడ ఏంటి పరిస్థితి మరి చూడండి, ఇదిగోండి ఈ గుడ్డు అంటే అక్కకి ఒక గుడ్డు, చెల్లికి ఒక గుడ్డు, ఈక్వల్ అయిపోయినాయి, ఇక గుడ్లు లేవు.
మరి ఇంకా ఏమున్నాయంటే ఫిఫ్త్ టేబుల్ కట్ చేయొచ్చు నాన్న. ఫిఫ్త్ టేబుల్ 25లో పోతుంది, 5లో కూడా పోతుంది. నేను చెప్పింది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏ ఎక్కమైతే ఏ టేబుల్ అయితే పోద్దో ఆ టేబుల్ నీ బ్రెయిన్లో ఉండాలి. బ్రెయిన్లో ఉండాలి అంటే ఐదో ఎక్కం నీ బ్రెయిన్లో ఉండాలి. ఐదో ఎక్కం అంటే ఫిఫ్త్ టేబుల్ 25లో ఎన్నిసార్లు పోద్ది నాన్న? 25లో 5 టైమ్స్. 5 5లు 25, 5 5లో ఒక్కసారి. మళ్ళీ చెబుతున్నా, ఐదో ఎక్కం కాబట్టి 25లో 5 5లు 25. ఇక్కడ ఫిఫ్త్ టేబుల్ కట్ చేశాం కాబట్టి లవంలో హారంలో కూడా ఫిఫ్త్ టేబులే కట్ చేయాలి. ఓకేనా? సో అదేవిధంగా ఇంకొకటి చూద్దాం నాన్న. ఇదిగో చూడండి, మూడోది 1428 బై 1428 బై 28 రాశాను. ఓకే, ఇక్కడ మీరు ఆవేశపడేసి ఈ 28ని 28ని కట్ చేయకూడదు, తప్పు. అట్లా కట్ చేయకూడదు. మరి ఎలా కట్ చేయాలంటే ఇది చూడండి, మళ్ళీ రాస్తున్నా, 1428 బై 28లో ఏ టేబుల్ పోతుందో చూడాలి. ఈ మీకు చూడగానే స్ట్రైక్ అవ్వాలంటే మీకు టేబుల్స్ రావాలి, ఎక్కాలు రావాల్సిందే. ఓకేనా? మీకు అర్థమయ్యేలాగా చెప్పడం మా బాధ్యత, కానీ మీ బదులు మేము టేబుల్స్ చదవలేం కదా, చదివితే మాకు వస్తుంది, మీకు రాదుగా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి నాన్న, మీకు ఇక్కడ కట్ చేసేటప్పుడు సెవెంత్ టేబుల్ కట్ చేయొచ్చు. ఏ టేబుల్? సెవెంత్ టేబుల్ కట్ చేయొచ్చు. ఇక్కడ సెవెంత్ టేబుల్ కట్ చేసేటప్పుడు ఇందులో ఒక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టేబుల్ ఎప్పుడైనా కట్ చేసేటప్పుడు ఎడం వైపు నుంచి చూడాలి ఫస్ట్. అంటే ఈ ఫస్ట్ మనం ఎంచుకున్న టేబుల్ ఈ ఫస్ట్ నెంబర్లో పోతుందో లేదో చూడాలి. ఫస్ట్ నెంబర్లో కట్ అవ్వకపోతే రెండు నెంబర్లో చూడాలి. రెండు నెంబర్లో కూడా పోకపోతే మూడు నెంబర్లో చూసుకోవాలి. ఇప్పుడు నేను సెవెంత్ టేబుల్ కట్ చేద్దాం అనుకుంటున్నా. ఎన్నో టేబుల్? సెవెంత్ టేబుల్ కట్ చేద్దాం అనుకుంటున్నా. ఆ సెవెంత్ టేబుల్ ఒకటిలో పోతుందా? పోదు. కాబట్టి రెండు నెంబర్ తీసుకుంటున్నా, అంటే 14 తీసుకుంటున్నా. 14లో సెవెంత్ టేబుల్ పోద్ది కదా, ఎన్ని టైమ్స్ పోద్ది చెప్పండి? ఇదిగో చూడండి, సో 2 7 జా 14, రెండేళ్ళు 14. చాలా జాగ్రత్తగానండి. అంటే ఏదైనా ఒక టేబుల్ మీరు ఎంచుకున్నటువంటి నంబర్లో ఖచ్చితంగా పోయి, అంటే శేషం రిమైండర్ ఏమీ లేకుండా కట్టయ్యి పక్క నెంబర్లో పోకపోతే దీని పక్కన 0 పెట్టుకోవాలి. కొంతమంది దాన్ని ఎలా చేసేస్తారు చూడండి, తప్పిది. 1428 బై 28 కదా, దాన్ని ఎలా చేస్తారు? ఇది తప్పు. ఎలా? ఇదిగో చూడు, రెండేళ్ళు 14, నాలుగేళ్ళు 28, అంటే సెవెంత్ టేబుల్ పైన కట్ చేసావు. మళ్ళీ కింద ఇక్కడ నాలుగేళ్ళు 28, నాలుగేళ్ళు 28. మళ్ళీ ఇక్కడ ఏ టేబుల్ పోద్దన్నా చూడండి, ఇదిగో ఒక్క 4 4 అంటే ఫోర్త్ టేబుల్ ఇక్కడ కట్ చేసావు కాబట్టి పైన కూడా ఫోర్త్ టేబుల్ కట్ చేయాలి. అంటే 24లో ఎన్ని టైమ్స్? 6 4 24. తప్పిది.
ఇది తప్పు, ఇలా చేయకూడదు. ఆ రూలే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెబుతున్నా, మనం ఎంచుకున్నటువంటి నంబర్లో ఒక టేబుల్ ఎగ్జాక్ట్గా పోయి, అంటే శేషం మిగలకుండా పోయి పక్క నంబర్లో ఆ టేబుల్ పోకపోతే ఇక్కడ 0 పెట్టుకోవాలి. పోతే అవసరం లేదు, ఇక్కడ పోవట్లేదు కాబట్టి 0 పెట్టా. రెండేళ్ళు 14 ఎగ్జాక్ట్గా పోయింది, శేషం ఏం మిగలట్లా, రిమైండర్ ఏం లేదు, రిమైండర్ ఏమీ లేదు. పక్క నంబర్లో మళ్ళీ 7 పోదు, అలాంటప్పుడు 0 పెట్టుకున్నా. 0 పెట్టుకుని ఇప్పుడు 2 నంబర్లో ఎన్నిసార్లు కట్ అవుద్దో చూడాలి. చూడండి ఎన్నిసార్లు, 4 ఏళ్ళు 28. ఓకేనా? అంటే 204 టైమ్స్ పోద్ది అనమాట. ఏది? 7. మరి ఇక్కడ 7th table cut చేసావు కాబట్టి 28లో కూడా 7th టేబులే కట్ చేయాలి. ఎన్నిసార్లు? ఇదిగోండి 4 టైమ్స్, 4 టైమ్స్. ఓకేనా? సో కాబట్టి లవంలో 7th table, న్యూమరేటర్లో, డినామినేటర్ హారంలో కూడా 7th table cut చేశా. ఆ కట్ చేసే టేబుల్ నీ బ్రెయిన్లో ఉండాలి. ఆ క్యాలిక్యులేషన్, ఆ టేబుల్ ఎన్నిసార్లు పోద్దో అన్ని మాత్రమే పేపర్లో ఉండాలి. రైట్. నెక్స్ట్ ఇంకా ఏం టేబుల్ పోద్దో చూడండి. అందులో ఇంకా మనం 4th table cut చేయొచ్చుగా. ఇదిగో 4th table, ఇదిగోండి 1 4 4. ఇక్కడ 4th table cut చేసే కాబట్టి పైన కూడా 4th టేబులే కట్ చేయాలి. మరి 4th table ఒక నెంబర్లో పోద్దా? పోదు. 2 నెంబర్లో చూసుకో, 20లో 5 4 20. జాగ్రత్తగా అన్నాను సోషల్ వాళ్ళు. 5 4 20, 20లో ఎగ్జాక్ట్గా పోయింది. ఏది? శేషం ఏం మిగలకుండా, రిమైండర్ ఏం మిగలకుండా నాలుగో ఎక్కం. ఏది కట్ చేస్తున్నాను నేను? 4th table cut చేస్తున్నా. ఇదిగో ఒక 4 4, ఇక్కడ 4 ఏకం కట్ చేసావు కాబట్టి 4th table, పైన కూడా 4th టేబులే కట్ చేయాలి. 5 4 20 అంటే ఎగ్జాక్ట్గా పోయింది, పూర్తిగా బాగారించబడింది, శేషం ఏమి లేదు. కానీ పక్క నెంబర్లో మళ్ళీ 4 పోతుందిగా, అందుకే ఇక్కడ 0 అవసరంలా. కాబట్టి ఇదిగో చూడు, 1 4 4 అంటే దీని ఆన్సర్ ఎంత? 51, 51, 6 కాదు. ఇంపార్టెంట్ రూల్ మళ్ళీ చెప్తున్నా, ఒక టేబుల్ ఒక నంబర్లో ఎగ్జాక్ట్గా పోయి పక్క నంబర్లో పోకపోతే 0 పెట్టాలి, పోతే అవసరంలా. ఒక పోయే నంబర్ తీసుకుందాం చూడన్నాను, 1484/28 తీసుకున్నాను. 1484/28. ఇక్కడ చూడండి, ఇదిగో చూడండి, ఫస్ట్ ఒక నంబర్లో చూస్తాం. 7th table cut చేయొచ్చు కదా, అక్కడ మీకు టేబుల్స్ రావాలి నాన్న. టేబుల్స్ వస్తేనే, మీరు టేబుల్ చదివితేనే ఏ టేబుల్ ఎక్కడ పోద్దో తెలుస్తుంది, లేకపోతే తెలియదు. ఇక్కడ చూడండి, 4 ఏళ్ళు 28 అంటే 7th table ఇక్కడ కట్ చేసా కాబట్టి పైన కూడా 7th టేబులే కట్ చేయాలి. ఇక్కడ చూడండి, 2 ఏళ్ల 14 ఎగ్జాక్ట్గా పోయింది, శేషం ఏమీ లేదు, రిమైండర్ ఏమీ మిగలట్లా, 2 ఏళ్ళు 14. కానీ పక్కన 8లో 7 పోద్దగా, అందుకే 0 పెట్టకూడదు. ఇక్కడికి రండి, 2 ఏళ్ళు 14 ఎగ్జాక్ట్గా పోయింది, శేషం 0, ఏం శేషం మిగట్లా. కానీ పక్కన 2 ఉంది, ఆ 2లో 7 పోదగా, అందుకే 0 పెట్టాం. కానీ ఇక్కడ చూడు, 2 ఏళ్ళు 14 ఎగ్జాక్ట్గా పోయింది, 0 వచ్చింది శేషం, ఏం మిగలలేదు. కానీ పక్కన ఉన్నటువంటి 8లో 7 పోతుందిగా, అందుకే మనం 0 పెట్టాం. 0 పెట్టకుండా ఈ 8లో ఎన్నిసార్లు పోద్దో చూడాలి. ఇదిగో ఒక్క 7 7, 8లో 7 పోతే 1 మిగులుతుంది, ఆ 1 ఇక్కడ వేసుకో. 8లో 7వ ఎక్కం ఒకసారి పోద్ది, ఒక్క 7 7, 8లో 7 పోతే 1 మిగులుతుంది. ఆ 1 పక్కన 4 ఉందనుకో, అంటే 14. 14లో 7 ఎన్నిసార్లు పోద్ది? 2 సార్లు పోతుంది. ఎన్నిసార్లు పోతుంది? 2 సార్లు పోతుంది. మళ్ళీ 212లో మరి 4వ ఎక్కం పోద్దా లేదో చూడు. ఫోర్త్ టేబుల్ ఇదిగో, ఒక్క 4 4. ఇక్కడ ఫోర్త్ టేబుల్ కట్ చేసే కాబట్టి ఇక్కడ కూడా ఫోర్త్ టేబుల్. 21లో 5 నాలుగులు 20, 21 ఉంది కదా, 21లో 5 4 జా 20, 5 నాలుగులు 20. ఇంకెంత మిగులుతుంది? 1 మిగులుతుంది. ఆ 1 చిన్నగా పక్కన వేసుకో, అంటే 12. 12 ఎన్నిసార్లు పోతున్నానా? 3 4 12, అంటే ఎంత మనకి? 53. ఇలా టేబుల్స్ని మీరు కట్ చేయటం నేర్చుకోవాలి.